Proddatur మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారాలు. సో రేపటి దినం 29న ఆదివారాన్న మన ప్రొద్దుటూరు వాసి అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారు ఆరోగ్య శాఖ మంత్రులుగా బాధ్యతలు చేపట్టి తొలిసారిగా మన ప్రొద్దుటూరుకి విచ్చేయుచున్నారు. సో మన ప్రొద్దుటూరు వాసి మంత్రి అవడం మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. కావున ఆయన రాక సందర్భంగా జమ్మలమడుగులోని రాయల్ కౌంటీ నందు సాయంత్రం 5 గంటల సమయంలో రాజకీయాలకు అతీతంగా వివిధ సంఘాలు మరియు ప్రొద్దుటూరులోని పౌరులు అందరూ కలిసి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని అందరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా నా ప్రార్థన. మధ్యాహ్నం 3 గంటల సమయం నందు మన పుట్టపర్తి కూడలి నుండి ఆయనను ర్యాలీగా స్వాగతిస్తూ వివిధ వర్గాల ప్రజలు మరియు సంఘాలు అన్నీ కూడా ఆయనను స్వాగతిస్తూ వివిధ కార్యక్రమాలతో ఆయనను ఆహ్వానిస్తూ మన రాయల్ కౌంటీ వరకు కూడా స్వాగతించడం జరుగుతుంది. కావున నా అభ్యర్థన ఏంటంటే ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఇది మనందరికీ గర్వకారణం, ఆయనను ఆదరాభిమానంతో స్వాగతిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.